ప్రణాళికాబద్ధంగా నాటుసారాపై ఉక్కుపాదం మోపాలని, ఆగస్టు 31 నాటికి వరంగల్ జిల్లాను నాటుసారా రహిత జిల్లాగా మార్చాలని వరంగల్ జిల్లా ఎక్సైజ్ అధికారులతో సమీక్ష సమావేశంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కమలాసన్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. పల్లెల్ని, తండాలను పట్టిపీడిస్తున్న నాటుసారాను తుదముట్టించడానికి అందరూ పూర్తి స్థాయిలో పనిచేయాలని కమలాసన్ రెడ్డి సూచించారు. ఉమ్మడి వరంగల్ జిల్లా స్థాయి ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశం హన్మకొండ కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించారు. ఆగస్టు 31 నాటికి ఉమ్మడి వరంగల్ జిల్లాలో నాటుసారాతో పాటు ఇతర డ్రగ్స్ కూడా లేకుండా తమ వంతు కృషిగా చేయాల్సిన అవసరం ఉన్నదని ఆయన పేర్కొన్నారు. ఇప్పటివరకు వరంగల్ జిల్లాలో నాటుసారాపై ఉక్కుపాదం మోపడానికి యంత్రాంగం చేసిన కృషి చాలా ప్రశంసనీయంగా ఉందని, మరింత చొరవ తీసుకుని పూర్తి స్థాయిలో నిర్మూలించాలని డైరెక్టర్ సూచించారు. ప్రధానంగా నాటుసారా సరఫరా, పట్టి, వివిధ రకాల వస్తువులను లేకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టి వారిని కోర్టు మెట్లు ఎక్కించాలని ఆదేశించారు. నాటుసారాపై కేసులు పెట్టడంతో పాటు అవసరమైన నిందితులకు కోర్టులు మెట్లు ఎక్కించాలంటే ఛార్జ్షీటు ఫైల్ చేసి పకడ్బందీగా వారికి జైలు శిక్ష పడే విధంగా, ఆర్థికంగా నష్టం కలిగించే విధంగా చర్యలు చేపట్టాలని ఆయన ఆదేశించారు. పెండింగ్లో ఉన్నటువంటి కేసులను త్వరితగతిన పూర్తి చేసి కొత్త కేసులను పకడ్బందీగా తయారు చేసి నిందితులకు శిక్ష పడే విధంగా అవసరమైన చర్యలు చేపట్టాలని కోరారు. నాటుసారాతో పాటు డ్రగ్స్, ఎన్డీపీఎస్ కేసులపై దృష్టి పెడుతూనే మరో ప్రక్క పెండింగ్ కేసులకు నోటీసులు ఇచ్చి వారిని కోర్టు వరకు రప్పించాలని కోరారు. కింది స్థాయి సిబ్బందికి ఎప్పటికప్పుడు ఆయా ఎక్సైజ్ సూపరింటెండెంట్స్, ఏఈఎస్లు, అసిస్టెంట్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్ ఎప్పటికప్పుడు వారికి తగిన సూచనలు, సలహాలు ఇస్తూ ముందుకు సాగాలన్నారు. ఈ సమావేశానికి ప్రత్యేకంగా హాజరైన పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా కూడా మాట్లాడారు. ఎక్సైజ్కు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తామని, నాటుసారా, గంజాయి, డ్రగ్స్, ఇతర వాటిపై సమిష్టిగా పనిచేసి ముందుకు సాగుతామని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు అందరం కలిసి వరంగల్ను ఫ్రీ డ్రగ్స్ ఏరియా, ఫ్రీ నాటుసారా అదేవిధంగా తీర్చిదిద్దాలనే మా లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. సమావేశంలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ విబి కమలాసన్ రెడ్డితో పాటు వరంగల్ police commissioner Ambar Kishore Jha, enforcement joint commissioner Qureshi, excise deputy commissioner Anjan Rao, assistant commissioner నాగేంద్రరావులతో పాటు ఐదు జిల్లాల ఎక్సైజ్ సూపరింటెండెంట్లు, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మీడియా పోలీస్ డిపార్ట్మెంట్ వైపు మీరు చెప్పిన విషయంకి అర్థం చేసి ఎక్కడ ఎక్కడ ఐసోలేటెడ్ ప్లేసెస్ ఉంటే, స్కూల్స్, కాలేజెస్ ఉంటే అక్కడ అవగాహన కార్యక్రమం. ఎందుకు స్టూడెంట్స్ మీరు ఎవరి గురించి చెప్తున్నారు, వాళ్ళు కూడా బాధితులు. ఒక దృష్టి నుంచి చూస్తే ఈ సొసైటీకి ఫ్యూచర్గా ఉన్న వాళ్ళకి ఏదో ఒక తప్పు అంటే సిస్టమ్ పరంగా వాళ్ళకి అమ్ముతారు, వాళ్ళు తిని త్రాగి అట్లా వీడియో తయారు చేస్తున్నారు. ఎక్కడ కూడా మాకు కనిపించినా మనము తప్పకుండా కేసు బుక్ చేస్తాము. కానీ మీ నాలెడ్జ్ గురించి మనము డిస్ట్రిక్ట్ డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ టీమ్ ద్వారా ఇప్పటి వరకు more than hundreds of cases register చేయడం జరిగింది. ఈ కేసెస్లో 5 grams, 10 grams, 15 grams consume చేసేవాళ్ళు, అమ్మేవాళ్ళు, చిన్న చిన్న షాప్ ఓనర్స్ వాళ్ళకి కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మనము రెండు వైపు ట్రై చేస్తున్నాము. ఒకటి చట్టం పరంగా వాళ్ళ మీద కేసు పెడుతున్నాము, అదేవిధంగా పబ్లిక్ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాము. ఇప్పటి వరకు కనీసం 10 స్కూల్స్ మనము ప్రభుత్వం ఇచ్చిన డైరెక్షన్ పరంగా పని చేస్తున్నాము. ఈ పని ప్రాసెస్లో ఎక్కడ కూడా మీ సలహా ఉంటే తప్పకుండా మా దగ్గర తీసుకురండి, చట్టం పరంగా మనము యాక్షన్ కూడా చేస్తాము. Thank you.
ప్రయత్నం జరిగింది. 2016-17 అప్పటి వరకు మంచి రిజల్ట్స్ వచ్చినాయి. తర్వాత గ్రాడ్యువల్గా మళ్ళీ గుడుంబా తయారీ ఎవరైతే చేసేవాళ్ళు ట్రెడిషనల్గా, మళ్ళీ వాళ్ళు గుడుంబా తయారీని స్టార్ట్ చేసినారు. 2017 తర్వాత కూడా మనకు స్టాటిస్టిక్స్ వస్తే ఎప్పుడు కూడా ఆగిపోలేదు. టోటల్గా ఇరాడికేషన్ అనేది ఎప్పుడు జరగలేదు.